Welcome to Rajaneethi. Telugu cine పరిశ్రమ పెద్దలతో తెలంగాణ cm revanth reddy గారి సమావేశంలో revanth reddy గారిది పై చేయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సమావేశంలో చాలా రకరకాల ఊహాగానాలు వచ్చినాయి. పరిశ్రమ వైపు నుంచి రకరకాల ఊహాగానాలు వచ్చినాయి. అవేంటంటే బెనిఫిట్ షోల రద్దు నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటారని, టికెట్ల రేటు పెంపు విషయంలో కూడా కొంత సరళంగా వ్యవహరిస్తారని చెప్పి వాళ్ళు భావించారు. అయితే అలాంటిది ఏమీ జరగలేదు. ఓ రకంగా చెప్పాలంటే ఈ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిది పై చేయి అయింది. తెలుగు సినీ పరిశ్రమ పెద్దలు సంధ్యా థియేటర్ ఘటన మీద ప్రభుత్వానికి క్షమాపణ చెప్పారు. అలాగే తమ డిమాండ్ల విషయంలో revanth reddy గారి దృష్టికి తీసుకెళ్ళినా ప్రాధేయపడినా ఆ విషయంలో revanth reddy గారు చాలా గట్టిగా ఉన్నారు. ఒక మెట్టు కూడా దిగలేదు. కనీసం సంక్రాంతికైనా, సంక్రాంతి అప్పుడు రిలీజ్ అయ్యే సినిమాలకైనా బెనిఫిట్ షోల విషయంలో, టికెట్ల రేట్ల పెంపు విషయంలో మాకు అనుకూలంగా నిర్ణయం తీసుకోండి అని వీళ్ళు అడిగినా కూడా సీఎం గారు నో చెప్పారు. ఈ విషయం కాకుండా మిగతా విషయాల మీద కొంత సానుకూలంగా స్పందించారు. సినిమా పరిశ్రమ సమస్యల పరిష్కారానికి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అట్లాగే సినిమా పరిశ్రమ వాళ్ళు కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలి. ఈ రెండు పరిశ్రమకును ప్రభుత్వానికి మధ్య అనుసంధానకర్తగా దిల్ రాజు గారు ఉంటారని revanth reddy గారు చెప్పారు. అలాగే IT రంగం, ఫార్మా రంగం ఎంత ఇంపార్టెంటో మాకు తెలంగాణ ప్రభుత్వానికి సినిమా రంగం కూడా అంతే ఇంపార్టెంట్ మాకు. తెలంగాణలో తెలంగాణ టూరిజం ప్లేసెస్ని, తెలంగాణలో గుళ్ళని, కల్చర్ని ప్రమోట్ చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి సినీ పెద్దలను కోరారు. గంజాయి, డ్రగ్స్ వంటి సామాజిక సమస్యల మీద సినీ హీరోలు సమాజాన్ని చైతన్యవంతం చేసే విధంగా ప్రచారం చేయాలని కూడా ముఖ్యమంత్రి revanth reddy గారు వాళ్ళతో అన్నారు. అయితే ఈ సందర్భంగా ఈ పరిశ్రమ పెద్దలు మాత్రం తెలంగాణని, తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని బాగా పొగిడేశారు. సినీ రంగ ప్రముఖులు దిల్ రాజు గారు, అల్లు అరవింద్ గారు, దగ్గుబాటి సురేష్ బాబు గారు, దగ్గుబాటి వెంకటేష్ గారు, రాఘవేంద్రరావు గారు, మురళీమోహన్ గారు, నాగార్జున గారు, ఇట్లా చాలామంది హాజరయ్యారు. ఎవరికి వాళ్లే యథాశక్తి పూజలు చేశారు అన్నట్టుగా యథాశక్తిగా పొగిడేశారు. తెలంగాణ ఒక అద్భుతమైన రాష్ట్రం, ఇక్కడ అద్భుతమైన లొకేషన్లు ఉన్నాయి, బ్రహ్మాండమైన లొకేషన్లు ఉన్నాయి, ఈ ప్రభుత్వం అసలు మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుందని చెప్పి రాఘవేంద్రరావు గారు పొగిడితే, నాగార్జున గారేమో హైదరాబాద్ని అసలు యూనివర్సల్ సినిమా క్యాపిటల్గా చేయాలి మనం, మన పరిశ్రమ గ్లోబల్ స్థాయికి ఎదుగుతూ ఉంది, యూనివర్సల్ లెవెల్లో స్టూడియో సెటప్లు ఉండాలని చెప్పి నాగార్జున గారు, ప్రభుత్వంపై మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా ప్రభుత్వం మాకు సహకరిస్తుందని సురేష్ బాబు గారు, హైదరాబాద్ను ఇంటర్నేషనల్ ఫిల్మ్ డెస్టినేషన్గా చేయాలని ఆయనే మళ్ళీ సురేష్ బాబు గారు, ఇట్లా ఎవరి శక్తి కొద్దీ వారు పొగడ్తల వర్షంలో ముంచెత్తారు. ఇక హైదరాబాద్ అన్నిటికీ నెట్ఫ్లిక్స్కి, అమెజాన్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండాలని, అట్లాగే మర్రి చెన్నారెడ్డి గారు, అక్కినేని నాగేశ్వరరావు గారి చొరవ వల్లే హైదరాబాద్కి ఇండస్ట్రీ వచ్చిందని మన డైరెక్టర్ Trivikram Srinivas గారు, ఇట్లా అందరూ పొగిడారు. ఎంతమంది ఎన్ని రకాలుగా పొగిడినా కూడా revanth reddy గారు కరిగినట్టు కనపడలేదు. ఎందుకంటే వీళ్ళ ప్రధానమైన అంశం ఏంటి? బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్ల పెంపు. ఆ విషయంలో వీళ్ళకి ఊరట లభించాల. పైగా సమావేశం అయిపోయిన తర్వాత దిల్ రాజు గారు మీడియాతో మాట్లాడుతూ మీడియా వాళ్ళు అడిగారు ఇదే విషయం, మరి వీటి మీద ఏం రిలీఫ్ లేదు కదా మీకంటే, టిక్కెట్ల రేట్ల పెంపు విషయంలో నిర్ణయం తీసుకోవటం, అలాగే బెనిఫిట్ షోల రద్దు విషయంలో నిర్ణయం తీసుకోవటం అనేది చాలా చిన్న విషయాలు, మేము ఈ విషయాలను పట్టించుకోవట్లేదు, మేము అసలు వీటి గురించి పెద్దగా ప్రస్తావించలేదు. హైదరాబాద్ని ఇంటర్నేషనల్ ఫిల్మ్ హబ్గా ఎలా చేయాలన్నదే మా అందరి ఆలోచన, మా ఆలోచన కానీ revanth reddy గారి ఆలోచన కానీ అదేను. దానికోసం ఎలా ముందుకు పోవాలనేది మేము చర్చించాం, ఆ రకంగా ముందుకు పోతున్నామని ఆయన ఆయన చెప్పారు.
మాకు బిగ్ ఛాలెంజ్ ఇచ్చారు సీఎం గారు, దానికి రీచ్ అవ్వాలి. సంక్రాంతి సినిమాలు టిక్కెట్లు ఆపండి, అది అది ఇంపార్టెంట్ కాదు, అది ఇంపార్టెంట్ కాదు, పెద్దది, పెద్దదానికి.
మొత్తం మీద ఈ సమావేశం తర్వాత పరిశ్రమకు అనుకూలంగా ఎలాంటి నిర్ణయాలు కానీ ప్రకటనలు కానీ లేవు. దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే revanth reddy ఏమాత్రం తగ్గలేదు, ఒక మెట్టు కూడా కిందకు దిగలేదు. తెలుగు సినిమా పరిశ్రమ పెద్దల మొత్తాన్ని తన దగ్గరకు రప్పించుకొని తన పొగిడించుకొని పంపించారని స్పష్టంగా చెప్పొచ్చు.
Like, share and subscribe to Rajaneethi channel.